ఒక్క రోజు కూడా టీచర్స్ రావట్లేదు. వాళ్ళని మీరు ఏం చేస్తున్నారు?
ఏం చర్య తీసుకున్నారు?
వాళ్ళని ఎలా
చేస్తున్నారని వాళ్ళే అన్నారు.
వాళ్ళని
మాకు తెలీదా? మాకు తెలీదా?
సార్, మీరు సార్, మీరు మాట్లాడకండి సార్, ఎందుకంటే మీరు పెద్ద అవినీతి కొండ, అవినీతి పరుడు, మీరు సస్పెన్షన్ ఇక్కడ వచ్చారు, మాకు తెలుసు.
ఎందుకు మీరే కదా చలాయిస్తున్నారు, మరి మీకు తెలియదా మీకు? DO ఆఫీస్ చలాయిస్తారని మీరే కదా. ఇక్కడ
మీ గురించి
మేము 2 సంవత్సరాలు ఆ, మీ లేదు.
DO గారిని పక్కన పెట్టేసి, మీరు DO గారిని పక్కన పెట్టేసి, డిప్యూటీ పక్కన పెట్టేసి మీరు పెద్ద ఇక్కడ చలాయిస్తారు కదా.
ఆ,
మీ వల్ల టీచర్ లేదు, హాస్పిటల్ పాలయ్యాడు. వాడి ప్రాణం పోతే ఎవరు బాధ్యులు?
ఎందుకు సార్ సంపాదించి ఏం మోసుకుపోతారు సార్ మీరు?
మీరా? ఎవరు బాధ్యులు?
లంచగొండితో సంపాదించి ఏం మోసుకుపోతారు సార్?
ఆ ఫైల్ ఎందుకు ఆపాల్సి వచ్చింది? DO గారు చేసేయమన్నప్పుడు ఆ టీచర్ ఏం తప్పు చేసింది?
మంచి ఏజెన్సీకి మంచి చేసి వెళ్ళే అధికారులు ఉన్నారు, మంచి చేసి వెళ్ళండి సార్.
సార్, మీకు మా ట్రైబల్ ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ మంచి చేయకపోగా మీరు మంచి చేయకపోయినా పర్లేదు, కానీ
మీకన్నా పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు. ఏ మంది ఎవరిని వేధించారా? DO గారు సుమిత్ కుమార్ కలెక్టర్ మించిపోయిన వాళ్ళు మీరు. మీరు వారి ఆదివాసుల అభిమానం పొందలేరు. అంతకంటే మీరు మించిపోయారు. మీరు మాకు వేధించడానికి మీరు
దేనికి ఆదివాసులు ఉద్యోగం కావాల్సింది డబ్బే.
ఏ సార్, ఒక డెడికేటెడ్ ఒక ఉపాధ్యాయులు ఈరోజు మెడికల్ సార్, ఈరోజు
మరి వేధించారు కదా సార్ మీరు ఇక్కడ.
అల్లూరి జిల్లా విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వినయ్ మోహన్ జి.మాడుగుల మండల విద్యాశాఖ అధికారులను సస్పెండ్ చేయాలని ఉపాధ్యాయ సంఘాల నేతలను డిమాండ్ చేశారు. పాడేరు డీఈఓ కార్యాలయం వద్ద మంగళవారం ఆందోళన చేపట్టారు. అసలు విధులకు హాజరు కాని ఉపాధ్యాయులకు ఇంట్లో కూర్చోపెట్టి జీతాలు ఇస్తున్నారని, సక్రమంగా విధులు నిర్వహిస్తున్న టీచర్లపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా పలు అవినీతి అక్రమాల్లో ఉండి పనిష్మెంట్ పై అల్లూరి సీతారామరాజు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం అసిస్టెంట్ డైరెక్టర్ గా వచ్చిన వినయ్ మోహన్ కు గిరిజన ఉద్యోగులంటే చిన్న చూపని, వినయ్ మోహన్ వ్యవహారశైలిపై సమగ్ర విచారణ జరిపి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
సింగిల్గా వస్తే నేను చేసేస్తాను అన్నారా లేదా?
సార్, మీకు ఎంత కావాలి సార్ చెప్పండి?
మీకు ఎంత కావాలి డబ్బులు?
ఎంత కావాలి మీకు? ఎంత డబ్బు కావాలి చెప్పండి సార్?
ఆ సస్పెన్షన్ రీవోక్ చేయడానికి మీకు ఎంత డబ్బులు కావాలో చెప్పు, ఇప్పుడే ఇస్తాం.
మీకు ఎంత కావాలి చెప్పండి? ఎంత కావాలి చెప్పండి?
మీకు సంతకం ఇస్తే సంతకం పెడతాం.
మేము చందాలు ఎత్తుకో ఇస్తాం సార్.
ఎంత ఇస్తే సంతకం పెడతాం మేము సార్.
ఒక మంచి టీచర్ ని మేము మెడికల్ లో జాయిన్ అయి ఉన్నారు.
ఎందుకంటే ఆయన మెడికవర్ లో జాయిన్ అయిపోయారు.
మేము హాస్టల్ ఖర్చులు అంతా చూడాలి మేము.
ఆయన
మీకు ఎంత కావాలి సస్పెన్షన్ రివోక్ చేయడానికి? మరి అదే సార్, అదే కదా అతని
మరి
ఆయన ఉద్యోగం
కోరిక, అతని
సంతకం ఫైల్ ఎందుకు
అది, ఆయన కోరిక అది, ఆయన అనకొండ సార్.
ఆకాంక్ష కూడా అదేనే సార్. బుద్ధ దగ్గర పెట్టుకున్నాడు ఫైల్ అంటే అదే సార్, మీ దగ్గర పంపించకుండాను.
ఆయన మీ దగ్గర ఈ రోజు దాకా పంపించలేదు కదా.
సార్. సంఘానికి ఎందుకు పెట్టుకుని వచ్చారు? సింగిల్ కథ ఇస్తే సరిపోతుంది అన్నారట.
అంటే సింగిల్ గా వస్తే ఏదో.
మేము.
నా పేరు ముఖ్య రామకృష్ణ, డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు. అలాగే ఇక్కడ అనేక సంఘాలు సమూహంతో ఈరోజు ఒక కార్యక్రమంలో మేము భాగంగానే DO office ఆవరణలో మేము రావడం జరిగింది. అలాగే గిరిజన విద్యా వ్యవస్థ మీద సంఘపరంగా DO గారిని, అలాగే AD1 గారిని, అలాగే AD2 గారిని, అలాగే వాళ్ళతో ఒక చర్చ వేదిక పెడదామనే ఆలోచనతో రావడం జరిగింది. అలాగే జి.మాడుగుల మండలంలో చింతకొండ మడతకొండ అనే ఎంపీపీ స్కూల్లో ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ జూన్ నుండి ఇప్పటిదాకా కూడా ఒక్క రోజు కూడా వాళ్ళు పాఠశాలకు రాకుండా, అలాగే ఒక బినామీ వ్యవస్థని ఒక వ్యక్తిని నియమించుకొని వాళ్ళు అక్కడ రన్ చేసినటువంటి సందర్భాలు. దానికి అండదండలుగా ఇక్కడ DO ఆఫీస్లో ఉన్నటువంటి అధికారి AD1 Vinay Mohan గారు వాళ్ళని అండదండలుగా ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. అలాగే చెక్కు హోల్డర్లు కానీ అలాగే ఎంఈఓలు కానీ వాళ్ళు జీతభత్యాల మీద అది మార్చకపోతే మిమ్మల్ని తాట తీస్తామని బెదిరించినటువంటి సందర్భాలు కూడా మేము మా దగ్గర సమాచారం ఉన్నాయి. అలాగే ఇటువంటి ఈ వినయ్ మోహన్ గారిని అతను ఖచ్చితంగా అంటే ఒక ప్రలోభాలు పెట్టి అంటే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు సృష్టిస్తున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అలాగే గిరిజన ఉపాధ్యాయుల మీద ఒక కక్షపూరితమైనటువంటి వాతావరణం కల్పిస్తున్నారు, అలాగే వివక్ష చూపిస్తున్నారు. అలాగే గిరిజన విద్యార్థుల మీద కానీ గిరిజన ఉపాధ్యాయుల మీద కానీ వాళ్ళు సెలవు మీద ఉన్నప్పుడు కూడా ఒక ఈ స్కూల్లో వెళ్ళి తనిఖీలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి AD2 కానీ అక్కడ జి.మాడుగుల ఎంఈఓ గారు కానీ వాళ్ళు వెళ్ళి వాళ్ళని సస్పెండ్ చేయడం, అలాగే రకరకాలైనటువంటి వేధింపులు చేయడం అనేది జరుగుతుంది. మైదాన ప్రాంతం నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఒక్క రోజు కూడా పని చేయకుండా వాళ్ళకి జీతభత్యాలు సక్రమంగానే అమలు చేస్తున్నటువంటి పరిస్థితి దాపురించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక డెడికేటెడ్ అయినటువంటి ఉపాధ్యాయుడు, అతను చాలా ఒక అవార్డు గ్రహీత, వాస్తవంగా స్వామినాథం అనే ఉపాధ్యాయుడు, ఏమిటది బొర్రతడి అనే ఎంపీపీ పాఠశాలలో అతను పనిచేస్తున్నట్టు చాలా డెడికేటెడ్. అతనికి పాఠశాల పిల్లలు అలాగే ఇంటికి వచ్చాక ఒక పిల్లలు తప్ప అతనికి వేరే ఆలోచన అనేది అంటే లేదు. అక్కడ చాలా కమిట్మెంట్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఈరోజు ఒక AD2లో ఎంఈఓ గారు విజిట్ రూపంలో వెళ్ళి అతన్ని తప్పుడు సమాచారం, అతను సెలవుల్లో ఉన్నప్పుడు కూడాను, అతను సెలవుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఆ విషయం తెలుసుకొని ఒక కక్షపూరితమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళి అతను సెలవుల్లో ఉన్నప్పుడు అతన్ని తప్పుడు సమాచారం తీసుకొచ్చి DO గారిని చేత సస్పెండ్ చేసినటువంటి సందర్భాలు, ఆ ఉపాధ్యాయుడు ఆ యొక్క మనోవేదన తట్టుకోలేక ఈరోజు మెడికేర్లో ఈరోజు చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు దాపురిస్తుంది. అందుకనే వాళ్ళని ఖచ్చితంగా అక్కడ జి.మాడుగుల ఎంఈఓ గారిని అలాగే AD2ని ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సినటువంటి తప్పుడు సమాచారంతో సస్పెండ్ చేసినటువంటి సమాచారం DO గారికి ఇచ్చి సస్పెండ్ చేయించినటువంటి ఆ ఇద్దరిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసేంత వరకు మేము ఖచ్చితంగా ఆందోళన చేపడుతూనే ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ గిరిజన విద్యా వ్యవస్థ మీద వివక్ష పూరితంగా ఈ ట్రైబల్ ఒక పిల్లల మీద కానీ ఉపాధ్యాయుల మీద కానీ ఒక హేళన చేస్తూ, అలాగే మాకున్నటువంటి సమాచారం ఏంటంటే ఈ DO ఆఫీస్లో కూడా అతను ఈ మా గిరిజన ఉపాధ్యాయుల మీద అంటే ఈ ఉద్యోగుల మీద కూడా అతను చాలా వివక్ష చూపుతూ అసలు ట్రైబల్ అంటేనే అతనికి ఒక చీదరింపులాగా చేస్తున్నటువంటి పరిస్థితి వినయ్ మోహన్కి మేము మాకు సమాచారం ఉంది. అందుకనే ఆ ముగ్గురిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ఈ వివక్ష చూపుతున్నటువంటి ఏడు అనే ఒక ఈ వినయ్ మోహన్కి మాత్రం ఖచ్చితంగా అతనికి అట్రాసిటీ కేసు మీద పెట్టాలా. ఖచ్చితంగా atrocity SC atrocity case పెట్టాలని మేము కోరుకుంటున్నాం. అది జరగకపోతే దశల వారీగా మేము ఈరోజు గిరిజన ఉద్యోగుల సంఘం, అలాగే ఏపీటీఎఫ్, యూటీఎఫ్, ఎస్టీ అనే ఇక్కడ అన్ని సంఘాలు కూడా సమూహంగా మేము ఈరోజు ఖచ్చితంగా రేపటి నుండి మేము ఒక కార్యాచరణ నిర్ణయించుకొని ఈ యొక్క విద్యా వ్యవస్థ మీద మేము ఖచ్చితంగా ఒక ప్రణాళిక తయారు చేసి ఖచ్చితంగా వీళ్ళని సస్పెండ్ చేసేంత వరకు మేము ఆందోళన చేపడతామని తెలియజేస్తున్నాం.